Thanks. పాఠశాలని ఉన్నత ఉన్నత స్థితికి తీసుకొచ్చినటువంటి మహానుభావుడు మరి ఈరోజు వారికి గౌరవ డాక్టరేట్ రావడం మనందరూ కూడా సంతోషకరమైనటువంటి రోజు చప్పట్లతో చప్పట్లతో ఈ ప్రాంగణం ఇప్పుడు సన్మాన గ్రహిత జీవిత ప్రయాణంలో ఈ విద్యా సంస్థను తీసుకురావడం ఇప్పుడు వారి మనసులో సంస్థ కోసం మరి పరితపిస్తూనే ఉంటారు వాటికి సంబంధించినటువంటి మాకు మ్యాట్రస్ గ్లోబల్ యూనివర్సిటీ వాళ్ళు మలేషియా ఇది అయితే ఇది మనకి తెలియకుండానే నాకు తెలియకుండానే మన పిల్లలు అక్కడ చదువుకొని ఇంటివై ఇచ్చినట్టుంది నా గురించి మన పిల్లలు దాన్ని బట్టి నాకు ఒక నైన్ మంత్స్ కింద కాల్ చేసేది మీరు రిస్కీ కావాలా సార్ అనుకుంటే సరే అని ఫోన్ కాలంలో తీసుకుంటారు చెప్పినా ఏం చేసిందో అని అడిగారు ఏంటి అనేది చెప్పిన నేను నేను చిన్నతనం నుంచే రెండో తరగతి అది మూడో తరగతి మానేసి మానేసిన మూడో తరగతి మానేసి మా నాన్నకి ఉంది నా వయసు పన్నెండు సంవత్సరాలకు నీచే నాలుగు రోజులుగా ఆ టైంలో నాగ దున్నుకుంటూ మా ఇంటి పాలు పెరుగు అమ్ముకుంటూ మేము అట్లా జీవనం గడుపుతాం ఇదంతా కూడా వరంగల్ జిల్లా ములుగు తలుగు జిల్లా ములుగు జిల్లా దేవుగిపట్నం అనే విలేజ్లో మేము పుట్టి పెరిగినాము ఆ తర్వాత అక్కడి నుంచి నేను పదిహేడు పద్దెనిమిది వందల వయస్సప్పుడు మరి ఇక్కడ మెదక్ జిల్లా అనేది చిత్తమైన విలేజ్ హద్మూరా మండలకి డెబ్బై ఐదు వచ్చాను అప్పటి నుంచి వ్యవసాయం చేసుకుంటూ నాకు విద్య లేని విద్యను ఏ విధంగా నా తెలుసుకుంటున్నాను దాన్ని బట్టి నా మ్యారేజ్ అయినాక నా కొడుకు నాకు ఇద్దరు కొడుకులు వాళ్ళని మంచి విద్యను చదివియాలని వికారాబాద్ హాస్టల్లో వేసిన రెండు సంవత్సరాలు హాస్టల్లో ఇబ్బందికరంగా ఉండి వచ్చుడు కోరు ఇబ్బందికరం ఉంది సంగారెడ్డిలో సెంట్ జోసెఫ్ స్కూల్లో జాయిన్ చేసిన నైన్టీన్ ఎయిటీ నైన్లో ఎయిటీ నైన్లో జాయిన్ చేసి అప్పుడు పెద్దవాడేమో థర్డ్ క్లాసు చిన్నవాడేమో సెకండ్ క్లాసు అట్లా చదివిచ్చుకుని పోయి వచ్చిన తర్వాత ఒక లారీ కొనుక్కొని లారీ బిల్డింగ్ నెట్ల వ్యాపారం చేసిన అట్లనే నైంటీ టూలో ఒక డీసీఎం కొనుక్కొని డిఏ డిసిఎం కొన్ని కోడి వ్యాపారం అది కూడా చేసిన ట్రాక్టర్ అన్నీ కూడా డ్రైవర్ రాకపోతే నేనే ఓన్గా నడిపిన రోజులు కూడా చాలా రోజులు ఉన్నాయి దాని తర్వాత నైంటీ నైన్లో ఎన్ని చేసుకుంటే నైంటీ నైన్లో ఎందుకు మనం స్కూల్ పెట్టకూడదు అని ఆలోచనతో పెట్టుకుందాం పెట్టి పెద్ద పెడుతు నాకు తెలిసిన చదువు చదువు వచ్చిన చదువుతో అడిగితే చదువు రాదు కదా ఎక్కడ నడుపుతా అంటే మీ సలాలు ఏంటి నేను నచ్చిన ఖచ్చితంగా నేను నేను నాకు ఆ టాయిలెంట్ ఉంది ఖచ్చితంగా దాని మీద అవగాహన వస్తుంది నాకు నేను అందుకని అంటే నాకు సంగారెడ్డిలో కొంతమంది ఫ్రెండ్స్ సలహాలు ఇచ్చాడు సలహాలు ఇవ్వగానే ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలి అని సలహాలు ఇస్తే వాళ్ళ సలహాల ప్రకారంగా నైంటీ నైన్ ఏప్రిల్లో ఏప్రిల్ పద్నాలుగున బిల్డింగ్ పూజ బిల్డింగ్ పూజ చేసి బిల్డింగ్ పని స్టార్ట్ చేశాను కానీ ఈ మధ్యలో రిక్రూట్మెంట్ చేసుకున్నా టీచర్లని టీచర్ రిక్రూట్మెంట్ ఎట్లా అంటే కొంతమందిని కన్సల్టేటివ్ వాళ్ళని పిలుసుకున్న కొంతమంది ఫ్రెండ్స్ని పిలుచుకున్న టీచర్లని రిక్రూట్మెంట్ చేసుకున్నా ఆ రోజులలో ఇక్కడ సంగారెడ్డిలో ఉన్న స్కూల్లో అన్ని టీచర్లు ఒక వెయ్యి నుంచి పదిహేను వందల ఇరవై అస్టు అందరూ ఒక మూడు నాలుగు స్కూల్లో ఇంగ్లీ నడుస్తుంది కానీ నేను ఆ టైంలో గవర్నమెంట్ స్కేల్ అప్పుడు రెండు వేల ఏడు వందల స్కేల్ ఉంది ఆ పేపర్ యార్డ్లో కూడా అదే వేసిన వేసి వచ్చిన వాళ్ళతో రిక్రూట్మెంట్ చేసిన ఎవరైతే మనకి రిక్రూట్మెంట్గా చేసుకున్న వాళ్ళకి రెండు వేల ఏడు వందల శారీతో ఇరవై రెండు మందిని సెలక్షన్ చేసుకుని పెట్టుకున్నా బిల్డింగ్ పని స్టార్ట్ అయింది సెలక్షన్ చేసి పెట్టుకున్నాం తర్వాత మధ్యలో ఆ సెలక్షన్ చేసుకున్న టీచర్లు ఒకరోజు వాళ్ళ మనసులో ఏమనుకున్నారో నాకైతే తెలియదు కానీ ఒకరోజు అందరూ నా దగ్గర తెచ్చారు అప్పుడు ఆఫీస్ కూడా లేదు వచ్చి షెడ్ వేసుకొని ఆ సిమెంట్ కోసం వేసుకుని రేప్రిషియేసుకొని ఒకటి ఏం చేసుకుని కూర్చుంది ఇలా అందరూ వచ్చి వచ్చి సార్ మరి బిల్డింగ్ లేదు పిల్లలు లేరు మమ్మల్ని రిక్రూట్మెంట్ చేసుకున్నారు మేము ఎట్లా మద్దలు అయితే మాకు ఎట్లా సార్ మా లైఫ్ అంతే లేదమ్మా ఇది కావద్దు మిమ్మల్ని ఖచ్చితంగా మీకు మనకి పిల్లలు వస్తున్నారు మన స్కూల్ స్టార్ట్ అవుతుందని నమ్మకంగా గెప్పితే కూడా వాళ్ళు కొంచెం నమ్మలేదు మీరు ఎప్పుడైతే నమ్మటం లేదో మేము దీపావళి చేస్తా సంవత్సరం చాలా దీపావళి చేస్తా అని కూడా అప్పుడు వాళ్ళు కొంచెం అట్లా కూడా ముందుకు రాలేదు మేము ఒట్టి కూర్చుంటే మా లైఫ్ కూడా వెళ్ళవుతుంది కదా మాకు పని కావాలి కదా సార్ అంటే ఏదమ్మా మీరు అంటే ఆలోచన పెట్టుకోవచ్చు చక్కటి ప్రాణాలతో మనకి బిల్డింగు అయిపోతుంది మీరు కూడా ఖచ్చితంగా ఉండాల్సిందే పిల్లలు వస్తుందో అని చెప్తే కూడా వాళ్ళు అప్పులు నమ్మి నన్ను నమ్మకం దాన్ని వాళ్ళు రోజు స్కూల్కి వచ్చుకుంటూ వాళ్ళ కొండబా చేసుకుంటూ అన్నీ నాకు సలహాలు ఇచ్చుకుంటూ ఉంది అప్పుడు ఆ రోజులలో ఒక స్టేజ్ మీద ఎడ్యుకేషన్ గురించి మాట్లాడే ఆసక్తి కూడా నాకు లేదు నేను టీచర్లతోనే మాట్లాడించేది వాళ్ళు మాట్లాడిన దాన్ని బట్టి నేను దాన్ని నేర్చుకుంటూ నేర్చుకుంటూ దాదాపు వన్ ఇయర్ వరకు నేను స్టేజ్ మీద కూడా మాట్లాడలేకపోయినా వాళ్ళన్న మాటకి పట్టుదలగా ఏం చేశామంటే రాత్రి బగులు బిల్డింగ్లు కట్టేసి ఇరవై నాలుగు రూములు కట్టేసి జూన్ ఆరో తారీఖు ఇనాగ్రేషన్ చేసిన ఇనాగ్రేషన్ దే మనకి ఐదు వందల ముప్పై అడ్మిషన్లు అయిపోయినాయి అప్పుడు టీచర్లంతా ఎంతో సంతోషంగా ఆనందంతో నా దగ్గరికి సార్ అసలు మేము ఎంత భయపడ్డామో అంత మాకు నమ్మకం ఎక్కించడం నమ్మకం కంటే ఒమ్మ చేయకుండా మమ్మల్ని ఎంతో చక్కటి ప్రణాళిక మమ్మల్ని తీసుకున్నందుకు ధన్యవాదాలు నా చెప్తున్నారు అక్కడి నుంచి ఇంకా జూను ఆరో తారీఖు ఇనాగినేషన్ అయింది పన్నెండవ తారీఖు నాడు స్కూల్ రీవర్కింగ్ గవర్నమెంట్ దాన్ని పెట్టాల పదహారవ తారీఖుకి అడ్మిషన్ క్లోజ్ అయిపోయి తొమ్మిది వందల అరవై అడ్మిషన్లు అయిపోయి క్లోజ్ అయిపోయింది అది అక్కడి నుంచి నేను సాధించిన సంస్థకి నిలకడ లేకుండా ప్రతి సంవత్సరం పెరుగుతూ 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 ఇప్పటి వరకు దాదాపుగా మొత్తం మా సమస్యలు అన్ని కూడా కలిపి పదివేలకు పైన మంది ఇప్పుడు మా సమస్యలు ఉన్నారు కాబట్టి నాకు ఎంత కూడా పట్ట ఈ ఈ డాక్టరేట్ అనేది ఒక గొప్ప ఆశయం నాది ఎందుకంటే నా దగ్గర చదువుకున్న పిల్లలు ఈ మ్యాసో యూనివర్సిటీలో చదువుకోడానికి వాళ్ళు నా గురించి చెప్పినట్టున్నది వాళ్ళు నాకు ఎంక్వైరీ చేసి నా మీద సర్వే చేసి రెండుసార్లు రెండుసార్లు సంఘాడి వచ్చి సర్వే చేసుకొని ఫైనల్గా నాకు మీ వాయిస్ కావాలా మీరు అప్లికేషన్ పెట్టుకున్నారు కదా మీ వాయిస్ కావాలా మీ వాయిస్కి రికార్డ్ అవుతుంది అని చెప్పి మీ హిస్టరీ ఎంత చెప్పమంటే మళ్ళీ ఇప్పుడు ఏదైతే చెప్పిందో అదే హిస్టరీ అంతా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చిన తర్వాత దాన్ని మళ్ళా ఎక్కడెక్కడైతే కరెక్షన్ చేసుకున్నారో మళ్ళా ఒక నిలబైనాక మళ్ళా మళ్ళీ స్టేట్మెంట్ తీసుకున్నారు నా నా నేను చేసే పని ఇప్పుడున్న ప్రజెంట్ స్కూల్ ఎట్లా నడుస్తుంది ఇప్పుడు ఎంత ఎట్లాంది ఎంత సినింతుంది అని అయితే మీదంతా చెప్పినా చాలా బాగుంది మంచి స్టేట్ లెవెల్లో ఎప్పుడు కూడా విద్యార్థులు మంచి విద్యార్థులు వెళ్ళిపోతారు మరి నాకు తెలిసింది కూడా మా స్టూడెంట్ మీ దగ్గరికి వచ్చినట్టు తెలిసింది మా స్టూడెంటే మీకు నా గురించి ఇంటిమేషన్ ఇచ్చినట్టుంది అని కూడా మరి తెలుసుకోండి మరి అడుగుతున్న మా స్టూడెంట్ ఉన్నారంటే ఉన్నారని అప్పుడున్నారని చెప్పారు ఆ తర్వాత నెల రెం రెండోసారి అయిపోయిన తర్వాత మూడోసారి మీరు స్టూడియోకి రావాలి హైదరాబాద్కి రోజే కోటేజ్కి రావాలి అక్కడ కి చెప్పింటు అక్కడికి వెళ్ళాను అక్కడికి వెళ్తే అక్కడ మొత్తం వాయిస్ రికార్డు ఫోటో ఫోటో అన్ని కూడా మొత్తం అక్కడ తీసుకున్నారు తీసుకొని అయిపోయినాక మీరు వెళ్ళొచ్చు సార్ చెప్పి వచ్చేసి ఒక నెల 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 తర్వాత కాల్ వచ్చింది మీకు డేట్ అది ఇరవై తొమ్మిది తారీఖు అక్టోబర్ ఇరవై తొమ్మిది తారీఖు కాల్ వచ్చింది మీరు ఫస్ట్ నవంబర్కి రావాలా మీకు డాక్టరేట్ అవ్వాలి వస్తుంది సర్టిఫికేట్ తీసుకోవడానికి రావాలా ఎల్బీ నగర్లో రావాలా ఎల్బీ నగర్ గవర్నర్ సీతారంగు ఆరు హోటల్లో మీకు డాక్టరేట్ సర్టిఫికెట్ సర్టిఫికెట్ ఇవ్వబడుతుంది మీ బ్యాంక్ రావాలని కాల్ వచ్చింది నవంబరు ఫస్ట్కి పోయినాము నవంబర్ ఫస్ట్ సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో మాకు అవార్డుగా డాక్టరేట్ పట్ట సర్టిఫికెట్ ఇచ్చింది ఆ ఇచ్చిన వాళ్ళలో మలేషియా ఈసీ వైస్ ఛాన్సలర్ ముగ్గురు ప్రొఫెసర్స్ మలేషియా యూనివర్సిటీ తరఫున మాకు ఇచ్చింది అయితే మహేష్ యూనివర్సిటీ అనేది మహేష్ యూనివర్సిటీ గ్లోబుల్ గ్లోబుల్ యూనివర్సిటీ మలేషియా వాళ్ళు మాకు ఇది అందజేసింది ప్రెజెంట్ కంటే నేనేందంటే నాకు నేను చక్కటి ప్రణాళికతో విద్యా సంస్థల్ని సాధించినందుకు నేను నేను నేర్చుకుందంతా కూడా ముందుగా సంగారెడ్డి పేరెంట్స్కి పేరెరిస్తో నేను వాళ్ళకి శుభాకాంక్షలు చెప్తున్నా ఎందుకంటే ఇదంతా కూడా సంగారెడ్డి పేరెంట్స్ లేదా సంగారెడ్డిలో నాకున్న ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిసి కూడా నాకు ఎంతో చక్కటి ప్రణాళికను ఇచ్చుకుంటూ వాళ్ళ చిందాన్ని అనుసరించుకుంటూ నడుచుకు నడిపించుకుంటూ ముందుకు వచ్చిన దాని తర్వాత నాకు విద్యా సంస్థను ఏ విధంగా నడిపించాలనేది ఫస్ట్ నా టీచర్లతో నేర్చుకున్నా నాకు బోధించే టీచర్లతో వాళ్ళతో రోజు మాట్లాడుకుంటూ వాళ్ళ మీటింగు అప్పుడప్పుడు మీటింగ్లో కూడా మాట్లాడని పరిస్థితి నాకు ఆసక్తి లేదు కాబట్టి నేను వాళ్ళ ద్వారా వాళ్ళతో మీటింగ్ వచ్చిరాని మీటింగ్ పెట్టుకుంటూ దాన్ని బాగా డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాను దాని తర్వాత పిల్లలతో నేను చాలా అతి పిల్లలతో జాగ్రత్తగా మాట్లాడుకుంటా పిల్లల్ని ఎట్లా చదువుకుంటున్నారు మీరు ఏదైనా పిల్లలతో కూడా నేను చాలా నేర్చుకున్నాను తర్వాత స్కేజింగ్ మీద పిల్లలు మెసేజ్ ఇస్తుంటే బాగా ఆలపించి నేను ఎందుకు ఈ మెసేజ్ నేర్చుకోకూడదు నా స్టూడెంట్ దగ్గర నేను నేర్చుకున్నాను నా స్టూడెంట్ మెసేజ్ని నేను నేర్చుకొని నేను ఇవ్వాల నా మెసేజ్ని ఒక పెద్ద ఎక్స్ట్రాషన్గా మాది ఇస్తున్నా అక్కడనే నా టీచర్లు కానీ నా నా స్టూడెంట్ కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళతోనే నేను నేర్చుకొని ఇయ్యాలి ఈ సాటి ఈ సాటిని చిటికి వెళ్ళినానంటే ఎంత గొప్పగా సంతోషంగా నేను రోజు కూడా నా మనసులో నా మనసులో విద్యా అధినేతగా అటు పేరెంట్స్ ఇటు టీచర్లు మరి విద్యార్థి విద్యార్థులు ఆధిని నా నా సొంతగా భావించి వీళ్ళతో నేర్చుకొని ఇవన్నీ కూడా నేను నా సొంతగా వీళ్ళ ద్వారా నేను నేర్చుకొని ఈ డెవలప్